హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై రెండు గణపతి రూపాలలో త్ర్యక్షర గణపతి, క్షిప్రప్రసాద గణపతి, శ్రీ హరిద్ర గణపతి, ఏకదంత గణపతిని గురించి చెప్పుకుందాం. ముందుగా త్ర్యక్షర గణపతిని గురించి చెప్పుకుందాం. త్ర్యక్షర గణపతి ముప్పై రెండు గణపతి రూపాలలో పంతొమ్మిదవ రూపం. త్ర్యక్షరము అంటే ఆ, ఉ, మ అనే మూడు అక్షరాలు కలిసిన అక్షరం, అంటే ఓంకారం. ఓంకార గణపతి అని త్ర్యక్షర గణపతికి అర్థం. త్ర్యక్షర గణపతి ఆ, ఉ, మ అనే మూడు ధాతువుల నుండి ఏర్పడ్డ బీజాక్షరాలకి అధిదేవత. ధ్యాన శ్లోకం చూడండి. గజేంద్రవదనం సాక్షాచ్చలత్కర్ణ సుచామరం హేమవర్ణం చతుర్బాహుం పాశాంకుశధరం వరం స్వదంతం దక్షిణహస్తే సవ్యే తామ్రఫలం తథా పుష్కరే మోదకం చైవ ధారయం తమనుస్మరేత్. గజేంద్రముఖం కలవాడు, కదులుతున్న చామరాల వంటి చెవులు కలవాడు, బంగారు శరీర ఛాయ కలవాడు, నాలుగు చేతులు కలవాడు, పాశాంకుశాల్ని ధరించినవాడు, శ్రేష్ఠుడు, కుడిచేత తన దంతాన్ని ధరించినవాడు, ఎడమ చేతితో మామిడి పండును పట్టుకున్నవాడు, తొండమందు మోదకాన్ని ధరించినవాడు అయిన త్ర్యక్షర గణపతిని ప్రతిరోజూ స్మరించాలి అని శ్లోకార్థం. శ్రీ త్ర్యక్షర గణపతి ఏనుగు ముఖంతో, కదులుతున్న విసనకర్రల్లాంటి చెవులతో, కుడివైపు రెండు చేతులలో తన దంతాన్ని అంకుశాన్ని, ఎడమవైపు రెండు చేతులలో మామిడి పండుని పాశాన్ని ధరించి దర్శనమిస్తాడు. తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. మూడు కన్నులతో కనిపిస్తాడు. స్థిరంగా కూర్చుని ఉన్న ఈ గణపతిని ఆరాధించడం వల్ల ఆధ్యాత్మిక జ్ఞానం, మోక్షం, ఏకాగ్రత కలుగుతాయి. ఇంట్లో అన్నీ సమృద్ధిగా ఉండి దేనికి లోటు ఉండదు. ఒకవేళ అప్పటి వరకు లేకపోయినా ఈ గణపతిని ఈ శ్లోకంతో ప్రార్థించడం వల్ల అన్నీ సమకూరుతాయి. ఆధ్యాత్మిక జ్ఞానం కావాలనుకుంటే తప్పకుండా ఈ గణపతిని ఆరాధించాలి. చిత్తా నక్షత్రం ఉన్న రోజున ఈ గణపతిని ఆరాధించాలి. పసుపు, గంధం కలిపిన అక్షతలతో పూజించాలి. మామిడి, అరటి పండ్లని, ధాన్యాలతో చేసిన మోదకాల్ని నైవేద్యంగా పెట్టాలి. కేతు మంత్రంతో పాటు ఈ శ్లోకంతో త్ర్యక్షర గణేశుణ్ణి జపిస్తే మంచిది. రోజు ఓంకారాన్ని ధ్యానం చేసేవారికి సిద్ధి కలిగేలా చేస్తాడు ఈ గణపతి. ప్రతిరోజు ఓంకారంతో పాటు తొమ్మిది సార్లు ఈ శ్లోకాన్ని జపిస్తూ ఉంటే జ్ఞానవృద్ధే కాకుండా అన్ని మంచి విషయాలలోనూ అన్ని రకాలుగానూ అభివృద్ధి పొందుతారు. తర్వాత క్షిప్రప్రసాద గణపతిని గురించి చెప్పుకుందాం. ముప్పై రెండు గణపతులలో క్షిప్రప్రసాద గణపతిది ఇరవైవ రూపం. వెంటనే వేగంగా అనుగ్రహించే గణపతి అని ఈ పదానికి అర్థం. క్షిప్రప్రసాది అంటే కోరిన కోరికల్ని వెంటనే సులభంగా తీర్చేవాడు అని ఈ క్షిప్రప్రసాద గణపతి రూపం, పేరు తెలియజేస్తాయి. ధ్యాన శ్లోకం చూడండి. ధృత పాశాంకుశకల్పలత స్వదంతశ్చ బీజపూరయుత శశిశకల కలితమౌళిః త్రిలోచనోరుణశ్చ గజవదనః భాసురభూషణదీప్తో బృహదుదరః పద్మవిష్టోరోల్లసితః విఘ్నపయోధర పవనః కరధృతకమలః సదాస్తు మే భూత్యై. పాశము, అంకుశము, కల్పలత, తన దంతము, దానిమ్మ పండు, నెలవంకలను ధరించి ఉన్నవాడు, మూడు కన్నులు కలవాడు, అరుణవర్ణము కలవాడు, గజవదనుడు, ప్రకాశించే భూషణాలతో పెద్దదైన ఉదరంతో పద్మంపైన కూర్చున్నవాడు, విఘ్నాలనే పయోధరాలని అంటే మేఘాలని చెదరగొట్టడంలో పవనుడు, తామ్ర పువ్వుని చేతియందు కలవాడు అయిన గణపతి నాకు ఐశ్వర్యమునిచ్చుగాక అని శ్లోకార్థం. క్షిప్రప్రసాద గణపతి మందార పువ్వు లాంటి ఎర్రని శరీర కాంతితో, ఏనుగు ముఖంతో, తలపైన చంద్రరేఖతో, సర్వాంగాలలోనూ ప్రకాశించే ఆభరణాలతోనూ, పెద్దదిగా ఉన్న పొట్టతోనూ వికసించిన తామర పువ్వు పైన కూర్చుని దర్శనమిస్తాడు. ఆరు చేతులు కలవాడు. కుడివైపు చేతుల్లో దంతం, తామర పువ్వు, అంకుశం, ఎడమవైపు చేతుల్లో కల్పలత, దానిమ్మ పండు, పాశం ధరించి ఉంటాడు. ఎడమవైపుకి తొండం తిరిగి ఉంటుంది. మూడు కన్నులు కలవాడు. బ్రహ్మాండానికి ప్రతిరూపమైన పెద్ద బొజ్జని కలిగి ఉంటాడు. ఈ గణపతిని ఈ శ్లోకంతో జపిస్తూ ఆరాధించడం వల్ల కోరిన సమస్తమైన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఓం క్షిప్రప్రసాదాయ అనే మంత్రాన్ని ఈ శ్లోకంతో పాటు జపించడం వల్ల మరింత తొందరగా ఫలితాల్ని ప్రసాదిస్తాడు క్షిప్రప్రసాద గణపతి. స్వాతి నక్షత్రం వాళ్ళు లేదా స్వాతి నక్షత్రంలో కానీ ఈ క్షిప్రప్రసాద గణపతిని పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఐశ్వర్యం, విజయం, శాంతి మొదలైనవన్నీ క్షిప్రప్రసాద గణపతి భక్తులు పొందుతారు. విఘ్నాలు తొలగిపోయి ప్రతి పని విజయవంతమవుతుంది. ఈ క్షిప్రప్రసాద గణపతికి కుడుములు, పాయసం, కట్టె పొంగలి, దానిమ్మ పండ్లు నైవేద్యంగా పెడితే మంచిది. ఇంకా హరిద్రా గణపతి, మనం ఏ వ్రతం చేయాలన్నా, Vinayaka వ్రతం చేయాలన్నా, ఏ పూజ చేయాలన్నా, ఏ పని ప్రారంభించాలన్నా ముందుగా పసుపుతో చేసిన గణపతిని పూజిస్తాం. ఆ పసుపు గణపతే హరిద్రా గణపతి. ధ్యాన శ్లోకం చూడండి. హరిద్రాభం చతుర్భుజం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవ చ భక్తాభయ ప్రదాతారం వందే విఘ్న వినాశనం. పసుపు పచ్చని శరీర ఛాయ కలవాడు, నాలుగు చేతులు కలవాడు, పసుపు పచ్చని ముఖం కలవాడు, పాశము, అంకుశము, మోదకం, దంతాల్ని ధరించినవాడు, భక్తులకి అభయాన్నిచ్చేవాడు, దేవుడు, ప్రభువు అయిన విఘ్న వినాశకుడికి నమస్కరిస్తున్నాను అని శ్లోకార్థం. శ్రీ హరిద్రా గణపతి పసుపు పచ్చని శరీర ఛాయతో, పసుపు పచ్చని ముఖంతో, నాలుగు చేతులతో భక్తులకి అభయమిస్తూ దర్శనమిస్తాడు. కుడివైపు చేతులలో దంతం, అంకుశం, ఎడమవైపు చేతులలో మోదకం, పాశం ధరించిన నాలుగు చేతులతో హరిద్రా గణపతి దర్శనమిస్తాడు. కుడివైపుకి తొండం తిరిగి ఉంటుంది. శరీరమంతా పసుపు రంగులో ఉంటుంది. సింహాసనం పైన కూర్చుని ఉంటాడు. విశాఖ నక్షత్ర సంబంధం కలవాడు కాబట్టి ఆ నక్షత్రం వారు విశేషంగా పూజించాలి. వారే కాకుండా అందరూ కూడా ఈ హరిద్రా గణపతిని విశాఖ నక్షత్రం ఉన్న రోజున పూజించాలి. ఆ రోజున ఆరాధిస్తే మంచి ఫలితాలుంటాయి. ఈ గణపతిని పూజిస్తే గురుగ్రహ సంబంధమైన దోషాలు తొలగిపోతాయి. తొందరగా వివాహమవుతుంది. చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. చక్కెర పొంగలి, క్షీరాన్నం, పులిహోర, అరటి పండ్లు మొదలైన పసుపు పచ్చని రంగు పండ్లు లేదా పసుపు పచ్చని నైవేద్యం సమర్పిస్తే మంచిది. నియమంగా ఆరాధించేవారు, సిద్ధిని పొందాలనుకునేవారు పసుపు వస్త్రాలని ధరిస్తే లేదా పసుపు రంగు వస్త్రాలని ధరిస్తే చాలా మంచిది. అలాగే వివాహం అవనివారు తొందరగా వివాహం అవ్వాలని కోరేవారు పసుపుని బొట్టుగా పెట్టుకుని ఈ శ్లోకంతో ఈ గణపతిని ఆరాధిస్తే తొందరగా వివాహం అవుతుంది. ఈ గణపతిని పూజించడం వల్ల జ్ఞానం, మోక్షం కలుగుతాయి. అంతేకాకుండా హరిద్రా గణపతిని వ్యాపార స్థలాల్లోనూ ఇంట్లోనూ కూడా డబ్బులు పెట్టుకునే బీరువాలో కానీ పెట్టెలో కానీ ఉంచితే ధనం బాగా సమకూరుతుందని చెప్తారు. హరిద్రా గణపతిని ఓం హుం గం గ్లౌం హరిద్రా గణపతయే వరవరద సర్వజన హృదయం స్తంభయ స్తంభయ స్వాహ అనే మూలమంత్రంతో జపిస్తూ ఈ శ్లోకంతో పూజించడం ఎంతో మంచిది. తర్వాత ఏకదంత గణపతి. ముప్పై రెండు గణపతులలో ఏకదంత గణపతిది ఇరవై రెండవ రూపం. ముఖంలో ఒకే దంతం గల గణపతి ఈ ఏకదంత గణపతి. విఘ్న రాక్షసుణ్ణి అణిచివేయడానికి ఆయుధంగాను, వ్యాసుని మహాభారత రచనని వ్రాయడానికి కలంగాను విఘ్నేశ్వరుడు తన దంతాన్ని విరిచి ఆ దంతాన్ని ఆయా కార్యాలకు ఉపయోగించాడు. లోకోపకారం కోసం తన శరీర భాగమైన దంతాన్ని విరుచుకోవడానికి కూడా వెనుకాడని గణపతి ఈ ఏకదంత గణపతి. ధ్యాన శ్లోకం చూడండి. లంబోదరం శ్యామతనుం గణేశం కుఠారమక్షస్రజమూర్ధ్వగాత్రం సలడ్డుకం దంతమధఃకరాభ్యాం వామేతరాభ్యాం చ దధానమీడే. పెద్దదైన ఉదరం, నీలం దేహం కలిగినవాడు, లడ్డు, దంతం, జపమాల, గొడ్డలిని ధరించినవాడు అయిన గణేశుణ్ణి స్తుతిస్తాను అని శ్లోకార్థం. ఏకదంత గణపతి నల్లని లేదా నీలం రంగు శరీర కాంతితో, విశ్వాన్ని ధరించిన లావైన పెద్ద పొట్టతో, నిలిచిన శరీరంతో, నాలుగు చేతులతో దర్శనమిస్తాడు. ఈ గణపతి కుడివైపు చేతుల్లో దంతాన్ని, జపమాలని, ఎడమవైపు చేతుల్లో లడ్డూని, గొడ్డలిని ధరించి ఉంటాడు. కుడివైపుకు తిరిగిన తొండంతో మూడు కన్నులతో ఉంటాడు. ఏకదంత గణపతి కరుణార్ద్ర హృదయుడు. తన దంతాన్ని తానే సునాయాసంగా విరిచి లోక కళ్యాణానికి ఉపయోగించి ఒకే దంతంతో ఉంటూ తనని నమ్మిన వారి కోసం త్యాగం చేసే గుణాన్ని చూపిస్తూ నేర్పిస్తూ ఉన్న రూపం ఇది. ఈ గణపతిని ఈ శ్లోకంతో ఆరాధించడం వలన అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం కలుగుతుంది. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆయుష్ వృద్ధి అవుతుంది. తల్లి తన గర్భంలో బిడ్డను మోస్తూ రక్షించినట్లుగా తన భక్తుల్ని రక్షిస్తాడని చెప్తారు. అంతేకాదు, భక్తుల సర్వకార్యాలలోనూ విఘ్నాలు లేకుండా చేసి విజయం కలిగేలా చేస్తాడు. భక్తులు అనురాధ నక్షత్రం రోజున లేదా ఆ నక్షత్రంలో పుట్టినవారు కూడా ఈ గణపతిని ఆరాధించాలి. లడ్డు, పాయసం, నువ్వులతో చేసిన కుడుముల్ని నైవేద్యంగా పెట్టాలి. తరువాతి భాగంలో ముప్పై రెండు గణపతులలో మరిన్ని గణపతి రూపాలను గురించి తెలుసుకుందాం. హరి ఓం.